దర్శనానికి దారి పక్కనే ఉంది. మేము దర్శనం చేసుకునేది ఈ ద్వారి ఆ దేవునికి అయితే పక్కనే ఉంది. మళ్ళీ దర్శనం చేసుకున్నట్టే అనుకుంటారు, కాదు, దర్శనం అలాగా. ఇగో ఈ పక్కనే దర్శనం చేసుకున్నాం కదా, అప్పుడు ఇక్కడ ఇట్లా వచ్చాము కదా, సేమ్ ఇట్నే వచ్చినాము. ఆ లోపలికి అక్కడి నుంచి వెళ్ళాము. ఇప్పుడేమో ఇక్కడ నుంచి సైడ్ సేమ్ కింద అక్కడ అక్కడ ఐతులు వెళ్తుండు భక్తుడు ఆయన, అక్కడ ఆయన అదే దర్శనం చేసుకోనికి. ఇక్కడ భోజనాలకు వెళ్ళడానికి టికెట్ సంపాదించుకుని చెప్పాను కదా. రండి భోజనానికి వెళ్దాం వెళ్దాం. ఇగో భోజనశాల, భోజనశాల అని చెప్పాను కదా. అవుతుందా? స్టార్ట్ అయిందా? అయ్యో చక్రాలు, చక్రాలు, బండి చక్రాలు, బండి చక్రాలతో నడిచేది జీవితం, బండి చక్రాల మీద నడుస్తుంది. ఇక భోజనం వచ్చేసాము. ఎంట్రన్స్ జై భోజనం. ఇక ఓవర్ ప్లేట్ వాళ్ళు కడుక్కోవాలంట. ఇక్కడ నువ్వుగా నువ్వుగా మమ్మీ నడు, కడుగు కడుగు కడుగమ్మా. భోజనాలు ఓళ్ళ ప్లేట్లు వాళ్ళే కడుక్కోవాలి. మా బిడ్డ కడుగుతుంది ప్లేట్లు. ఓకే ఓకే, భోజనం భోజనం కూర్చో. ప్లేట్ తీసుకున్నాను, ప్లేట్ తీసుకున్నాను భోజనానికి. టికెట్ ప్లేట్ రెండు. ఇందులో భోజనం పెడుతున్నారు. హాయిగా తినేసి కడుపు నిండా తినేసి పోవాలి సంతోషంగా. గిన్నె బాగానే ఉంది. వర్గల్ టెంపుల్ సరస్వతి తల్లి దర్శనం చేసుకున్నాం. భోజనం ఫ్రీ. ఓకే ఓకే, ఇక్కడ పెడుతున్నారు భోజనం. భోజనం భోజనశాల, కమ్మటి భోజనం. హాయిగా కడుపు నిండా తినాలి, పెట్టింది తినాలి. అడగొచ్చు అడగొచ్చు కావాల్సింది మళ్ళీ. ఇక టికెట్ ఇది పట్టుకో, ప్లేట్ పట్టుకో. టికెట్లో ఇల్లు వేయాలి బకెట్లో. ఇక టికెట్ ఉందా? ఇగో ఇల్లు ఇల్లు వేసేయాలి టికెట్. ఇగో చట్నీ వేసేస్తాను. అన్నం అన్నం కడుపు నిండా అన్నం ఎంత అడుగుతుంటే పెడతారు. ఓకే, అన్నం పెడుతుంది అమ్మ, కడుపు నిండా తినాలి అన్నం. కాదు కాదు, చట్నీ అమ్మ, చట్నీ వేసుకుంటున్నాను కొంచెం కొంచెం అన్నం. Thank you, thank you, thank you. తినేద్దాం, బాయ్. మరి తిన్నాక చేస్తాను.